నమస్తే అండి. మనం ప్రజెంట్ వచ్చేసి కైరుప్పల గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు డిస్టిక్లో ఉన్నాము. సో ఇక్కడ వచ్చేసి ఇది టోటల్గా వచ్చేసి 3 ఎకరాల పప్పాయి వేయడం జరిగింది. మనం మొక్కలు నాటిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఓన్లీ వైకేల్ అప్డేట్స్ మాత్రమే ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. మనకు ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా 150 రోజులు, అంటే 5 మంత్స్ క్రాప్ ఇది. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ ఏరియాలో చాలా బెస్ట్ క్రాప్ ఇది. చాలా ఎక్సలెంట్ క్రాప్ సెట్టింగ్ అయితే ఉంది. సో దాంతోపాటు ఏమంటే ఇది కంటిన్యూగా 3 మంత్స్ వర్షాలు పడుతూనే ఉన్నాయి. అయినా కూడా చాలా హెల్తీగా ఉంది. క్రాప్ సెట్టింగ్ కానీ, కాండం సైజు కానీ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. క్రాప్ సెట్టింగ్ చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇన్ని భారీ వర్షాల్లో కూడా చాలా excellent crop setting with drip ద్వారా, డ్రిప్ ఫర్టిలైజర్తో పాటు పైన స్ప్రేయింగ్ మాత్రం ఓన్లీ వైకేనే యూజ్ చేపిస్తున్నాము. 3 ఎకరాల క్రాప్ గాను చాలా ఎక్సలెంట్గా ఉంది. సో ఒకసారి ఫార్మర్ అడిగి ఏమేమి స్ప్రే చేశారు, దాని యాజమాన్య పద్ధతిని ఏంటి అనేది తెలుసుకుందాము. మీ పేరండి?
నా పేరు జనార్దన్ సార్. మా ఊరు కైరుప్పల గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు డిస్టిక్.
ఓకే.
అదే మాకు 5 నెలల పైరు సార్ ఇది.
ఇది కరెక్ట్గా 5 నెలలు, కరెక్ట్గా 5 నెలల పైరు.
5 నెలలు అయింది సార్. 5 నెలల పైరు సార్ ఇది. క్రాప్ సెట్ కానీ మంచిగా వచ్చింది సార్.
మీరు క్రాప్ సెట్టింగ్ ఎట్లా ఉంది మీకు?
క్రాప్ సెట్టింగ్ బాగా, కాయలు కానీ మొత్తం బాగా వచ్చింది సార్.
క్రాప్ సెట్టింగ్ కూడా బాగుంది, స్టెమ్ సైజ్ కూడా బాగుంది.
బాగుంది సార్ చాలా. మొత్తం బాగుంది సార్. కాండం సైజులు కూడా మంచిగా మంచిగా వచ్చింది సార్ ఇది. పూత కానీ అంత కానీ క్రాప్ సెట్ అంతా.
మీరు ఫస్ట్ నుండి ఏం యూజ్ చేశారు మరి ఇప్పుడు దీనికి? అంటే ఫస్ట్ నుండి ఎట్లా యాజమాన్య పద్ధతులు ఏమి?
మేము డ్రిప్లకి అయితే ఐరిచ్, రూటెక్స్ ఎక్కించినాం సార్.
డ్రిప్కి వచ్చేసి హైరిచ్ రూటెక్స్ వాడుతున్నారు, మ్యాక్సెస్ సూర్యం కూడా వాడారు.
మరి మ్యాక్స్ సైజు, సూర్యము ఇవల్ల వాడినాం సార్. స్పేర్ చేసినాము.
ఓకే.
వాయు యంత్ర, ఎన్విరో
వాయంత్రం ఎన్ని ఒక ఎన్నిసార్లు కొట్టిండొచ్చు మీరు?
ఒక 5 times 6 times, 5 times sir.
5 times. మీకు వైరస్ బాగానే కంట్రోల్ అయింది కదా దానికి?
వైరస్ మంచి మంచి కంట్రోల్ అయింది సార్ ఇది. వైరస్ అంటే
ఎందుకంటే ఈసారి వైరస్లు ఎక్కువై కాసి మిరప చేను కూడా తీసేసే స్టేజ్కి వచ్చినారు. ఈ పప్పాయి కూడా వైరస్ ఎక్కువ ఉంది సార్.
మొత్తం ఈ వర్షాలు వచ్చినా కూడా మాకు క్రాప్ సెట్ అయితే బాగా వచ్చింది.
అంటే కంటిన్యూగా ఇప్పుడు మీరు ఎన్ని నెలలు ఇప్పుడు వర్షం పడబట్టి మనకు
ఇది 3 నెలలు 3 నెలలు కంటిన్యూ భారీ వర్షాలు వచ్చినా కూడా క్రాప్ సెట్ బాగా వచ్చింది సార్.
3 నెలలు నుండి కంటిన్యూ వర్షాలు ఉన్నాయి మనకు, భారీగా ఉన్నాయి వర్షాలు. క్రాప్ సెట్టింగ్ కూడా బాగుంది మీకు.
బాగా వచ్చింది. ఈ వర్షాలు లేకుంటే ఇంకా బాగా వచ్చిందేమో అని మేము అనుకున్నాం సార్.
అంటే వర్షాలు రాకపోతే ఇంకా బాగుండేదేమో.
ఇంకా బాగుంటుంది. వర్షం బాగా ఇంకా ఎక్సలెంట్ వచ్చింది సార్.
అయినా ఇప్పటికైతే క్రాప్ సెట్టింగ్ మీకు ఎక్సలెంట్ ఉంది.
వర్షాలు వచ్చినా కూడా మొత్తం 3 ఎకరాలు సార్.
మొత్తం ఎన్ని ఎకరాల క్రాప్ ఇది? 3 ఎకరాలు టోటల్గా 3 ఎకరాల క్రాప్ ఇది.
3 ఎకరాలు, 3 ఎకరాలు సార్ ఇది టోటల్.
అంటే టోటల్గా ఫస్ట్ నుండి డ్రిప్ ద్వారా, డ్రిప్ ఫర్టిలైజర్ కానివ్వండి, పైన స్ప్రేయింగ్, పెస్టిసైడ్ మేనేజ్మెంట్ మొత్తం వైకిని యూజ్ చేస్తున్నారు.
వైకే మందులే సార్ ఇవి. వైకే మందులే మొత్తం యూజ్ చేస్తాం.
ఎట్లుంది? ఫస్ట్ స్టార్టింగ్ నుండి యూజ్ చేస్తున్నారు కదా, ఎట్లుంది మీకు?
మంచిగా ఉంది సార్, బాగుంది సార్. మాకు అన్ని వైకే మందులు బాగా మంచిగా వచ్చినాయి సార్. క్రాప్ సెట్ కానీ, కాండం కానీ, చిగుసు కానీ, పూత కానీ, ఎక్కడైనా కానీ మంచిగా వచ్చింది సార్ ఇది.
కానం సైజ్ ఎక్సలెంట్గా ఉంది ఇది. మొత్తం 3 ఎకరాల క్రాప్ ఇట్లనే ఉందా?
మొత్తం ఇట్లానే ఉంది సార్. 3 ఎకరాలు మొత్తం ఇట్లా.
చాలా ఎక్సలెంట్గా ఉంది. వైరస్ కూడా చాలా తక్కువ ఉంది, బాగుంది క్రాప్ సైజ్. కాయ సైజు కూడా బాగానే ఉంది.
కాయ సైజు కూడా బాగా వచ్చింది సార్. క్రాప్ సెట్ మొత్తం
ఎందుకంటే మనకు ఈ 3 మంత్స్ హెవీ రెయిన్స్ ఉన్నాయి, అయినా కూడా క్రాప్ సెట్టింగ్ చాలా హెల్తీగా ఉంది. కాయ సైజు కూడా బాగుంది.
ఎల్లి బాగా వచ్చింది సార్.
మ్యాక్స్ సైజు యూజ్ చేసామన్నారు కదా, డ్రిప్కి ఇచ్చారా పైన స్ప్రే చేశారా?
మ్యాక్స్ సైజ్ బాగా యూజ్ చేసాం సార్. డ్రిప్ కూడా మ్యాక్స్ సైజు డ్రిప్కి ఇచ్చినాం సార్.
డ్రిప్కి ఇచ్చారు, బాగుంది.
డ్రిప్కి ఇచ్చినాం సార్.
అంటే మీకు రెగ్యులర్గా యూజ్ చేసుకోవడం వల్ల బాగుంది కదా మీకు.
బాగుంది సార్.
అంటే స్టార్టింగ్ నుండి యూజ్ చేస్తున్నారు కదా,
స్టార్టింగ్ నుంచి మొత్తం ఇదే
స్టార్టింగ్ నుండి మొత్తం ఇదే యూజ్ చేస్తున్నారు.
ఇదే వాడతాం సార్ మొత్తం వాడతాం.
సో మీరు హైరిచ్ రూటెక్స్ వాడుకోవడం ఏంటంటే మనకు స్టెమ్ సైజ్ బాగా వస్తుంది, మొక్కలు చనిపోకుండా.
మంచిగా వచ్చింది
ఇది మనకు హైరిచ్లో కూడా మనకు pH balance అవుతుంది కాబట్టి మంచిగా రిజల్ట్ ఉంటుంది. కాయ సైజు కూడా చాలా హైలైట్గా ఉంది,
సార్. కాయ సైజు
దాదాపు 2 కేజీల దాకా పైన ఉంది. మనకు ఇంత హెవీ రేంజ్లో కూడా ఈ క్రాప్ సెట్టింగ్ చాలా ఎక్సలెంట్ ఉంది. చాలా చోట్ల వైరస్ వచ్చి మొత్తం చాలా మంది చనిపోయినాయి. మనకు దాదాపు అంత క్రాప్ సెట్టింగ్ అంతా ఇదే విధంగా ఉంది కదండి.
ఇదే విధంగా ఉంది సార్.
దాదాపు షైనింగ్ ఉంది, సైజులు ఉన్నాయి. బాగుందండి. మీకైతే రెగ్యులర్ యూజ్ చేసుకోవడం బాగుంది కదా అక్క?
బాగుంది సార్.
3 ఎకరాల పొలంగాను మొత్తం వైకేనే యూజ్ చేస్తున్నారు. చాలా బాగుందండి. ఇంత హెవీ రేంజ్లో కూడా మంచి క్రాప్ సెట్టింగ్తో పాటు కాయ స్టాండింగ్ కానీ, గ్రోత్ కానీ, కానం సైజు కానీ, క్రాప్ సెట్టింగ్ ఎక్సలెంట్ అండి. ఎందుకంటే ఇంత హెవీ రేంజ్లో ఈ క్రాప్ సెట్టింగ్ కొద్దిగా డ్యామేజ్ జరిగినాయి, చాలా పొలాలు వైరస్లు వచ్చినాయి. ఈసారి కొద్దిగా ప్రాబ్లం అయితే ఎక్కువ ఉంది. బట్ ఈ చేను మాత్రం ఎక్సలెంట్ క్రాప్ సెట్టింగ్ ఉంది. సో మనం ఏంటంటే నేను ఫస్ట్ నుండి మనం మొక్కలు నాటు దగ్గర నుండి మనము ట్రీట్మెంట్ చేయించాము. స్టార్టింగ్ నుండి డ్రిప్ మేనేజ్మెంట్ కానీ, ఐరిచ్, రూటెక్స్, ల్యాండ్ సైజు చూడండి ఎంత క్రాప్ సెట్టింగ్ ఉంది. కింద నుండి క్రాప్ సెట్టింగ్ అయితే ఉంది. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. అంటే మీరు ఫస్ట్ టైం కదండి ఇది పప్పాయ వేయడం, మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు.
ఫస్ట్ టైమే సార్ ఇది. మాకు ఎటువంటి అనుభవం అయితే ఏమీ లేదు.
ఫస్ట్ నుండి నన్ను కాంటాక్ట్ అయ్యి మీరు చేస్తూ ఉన్నారు ఫస్ట్ నుండి. కానీ ఎలా ఇప్పుడు మీ ఊళ్ళో ఫస్ట్ టైం కదా వేయడము, తోటి రైతులు ఏమంటున్నారు?
ఫస్ట్ నుంచే సార్. మా ఊర్లో ఫస్ట్ టైం సార్. మొత్తం నన్నే అడుగుతున్నారు, ఎట్లా జరిగింది, ఏ మందులు వాడినావని,
ఎట్లా మేనేజ్మెంట్ చేయాలి, ఏమేమి ట్రిప్పులకు వేస్తున్నారు, మొక్కలు ఎక్కడ దొరుకుతున్నాయి ఉన్నాయి
ఏ మందులు ఎక్కడ దొరుకుతున్నాయి, ఏం వాడుతున్నావు, బాగుందని ఊరు మొత్తమే అడుగుతున్నారు సార్. ఫస్ట్ టైం ప్రతి ఒక్కరు మా ఊరు మొత్తం ఊరే చేస్తామంటున్నారు సార్.
ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. నెక్స్ట్ ఇయర్ వాళ్ళు ఏమైనా వేసే ప్లాన్లో ఉన్నారా? ఊరే వేస్తామంటున్నారు ఈ పంటను చూసి.
ఇప్పుడు ఊరే ఈ పంటను చూసి మా ఊర్లో ఇంకా ఫస్ట్ టైం ఇదే మా వేయడం కూడా.
అవును, ఈ సైడ్ సరౌండింగ్లో మీరే ఫస్ట్.
మా ఊర్లో ఇదొక్క చేనే ఉంది ఫస్ట్ టైం కూడా ఇదే వేయడం మా ఫస్ట్ టైం కూడా. అందరూ ఊరు రైతులల్లో మమ్మల్ని నన్నే అడుగుతున్నారు, మొత్తం ఇదే అడుగుతున్నారు సార్.
అవునండి, అవునండి, మేము కూడా వేద్దాం అనుకుంటున్నాము.
ఏ విధంగా
మీరు కూడా కొద్దిగా మందులు ఎట్లా వాడుకోవాలి.
ఏ మందులు వాడినారు, ఎట్లా వాడినారు అనేది అన్నీ అడుగుతున్నారు సార్.
బాగుంది కదండి, ఫస్ట్ నుండి యూజ్ చేస్తున్నారు కదా, బాగుంది కదండి.
బాగుంది, బాగుంది సార్.
క్రాప్ సెట్టింగ్ కానీ, వైరస్ కంట్రోల్ కానీ, ఫ్లవర్ సెట్టింగ్ కూడా బాగా అవుతూ ఉంది.
బాగా వచ్చింది సార్.
బాగుంది కదండి అట్లయితే.
బాగుంది సార్.
Thank you అండి.
ఓకే సార్.
చూడొచ్చండి, ఇది మొత్తం వచ్చేసి 3 ఎకరాల క్రాప్. ఇది మొత్తం పైన వచ్చేసి ఈ విధంగా ఉంది. వైరస్ కూడా ఎక్కడ 99% లేదు. ఎక్కడ చేను మొత్తాన్ని కలిసి ఒక 2-3 ఒక 5-6 మొక్కలు తప్పితే ఎక్కడ లేదు. మొత్తం 3 ఎకరాల ప్లాట్ అనేది మొత్తం వైకేని యూజ్ చేపిస్తున్నాము.